ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజండి. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో ఆర్గానిక్ వెజిటబుల్స్ అండి ఎన్ని వచ్చాయి చూడండి. చిక్కుళ్ళు, బ్రాడ్ బీన్స్ అంటారు. ఈ చిక్కుడుకాయలు 5 టైప్స్ వచ్చాయండి. 5 రకాల చిక్కుళ్ళు వచ్చాయి మా రూఫ్ గార్డెన్లో. చూడండి, ఇది రెడ్ ఎర్ర చిక్కుడుకాయలు, ఇవి హైబ్రిడ్ చిన్న చిన్న పొట్టికాయలు, ఇవి ఒక రకం, ఇవి ఫ్లాట్గా ఫ్లాట్గా ఉంటాయి, పప్పు తక్కువ ఉంటుంది. ఇది ఒక రకం, ఇది పొడవు ఉంటాయి, ఇవి ఒక రకం. 1 2 3 4 5, 5 types of broad beans. ఇంకా ఇవన్నీ చూడండి, డ్రమ్ స్టిక్స్, మునక్కాయలు ఎంత పొడవు ఉన్నాయి చూడండి, తాజాగా ఎంత బాగుంది లేతగా. పుస్తకాలు ఇంకా ఉన్నాయి చెట్లు. ఇవి 2 కుండీలు తీసామండి, ఎంత బాగా వచ్చాయి చూడండి. చేమదుంపలు. ఇవ్వండి ఈరోజు మా రూఫ్ గార్డెన్లో హార్వెస్ట్. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో హార్వెస్ట్ అండి. 2 కుండీలు ఎన్ని వచ్చాయి చూడండి చేమదుంపలు. 5-6 కేజీలు వచ్చి ఉంటాయండి. చాలా బాగా వచ్చాయి కదండి. ఆరోగ్యానికి చాలా మంచిది. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని చింతపండు కానీ పచ్చి మామిడికాయ కానీ వేసి పులుసు పెట్టుకోవచ్చు. ఇంకా టమాటాతో కలిపి కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయల కర్రీ మనం అన్నంతో కలుపుకొని తినచ్చు. దోశకి బాగుంటుంది, ఇడ్లీ బాగుంటుంది, చపాతీ బాగుంటుంది. అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి. Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు ఎర్ర చిక్కుడుకాయలు ఎంత బాగుందండి. చిక్కుడుకాయలు హార్వెస్ట్ అండి. రెడ్ బీన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఫస్ట్ టైం ఇవేండి మా రూప్ గార్డెన్లో రావడం ఎర్ర చిక్కుడు. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, బాగా పండిపోతున్నాయి, ముదిరిపోయి, బాగా ముదిరిపోయాయి కదండి. చిక్కుడుకాయలు బాగా వచ్చాయి చూడండి. చెట్టు అంతా పువ్వు పింది కాయలే కదా, ఎంత బాగున్నాయి చూడండి. చిక్కుడుకాయలు హార్వెస్ట్ అండి ఈరోజు. ఇలా మన రూఫ్ గార్డెన్లో పండించుకుంటుంటే ఆ హ్యాపీనెస్ వర్ణాతీతం. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పంట. ఎంత బాగా పండిపోయాయి, ఎంత బాగా ముదిరిపోయాయి చూడు. గింజలు చూడు నిండుగా ఎంత బాగున్నాయి చూడు. ఇంకా చెట్టు అంత ఉన్నాయండి కోయాలండి. చిక్కుడు.
ఈ వీడియో నచ్చిందండి అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. ఇలాంటి వీడియోలు మాటి మాటికి ఎందుకు పెడతానంటే మీరందరూ కూడా ఇలాంటి ఆర్గానిక్ పంట పండించుకొని ఆరోగ్యంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో. హెల్త్ is wealth అన్నారు కదా, ఆరోగ్యం మహాభాగ్యం కదండి. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు. మనం ఇలాగ మన రూఫ్ గార్డెన్లో మంచి మంచి కూరగాయలు, ఆర్గానిక్ కూరగాయలు పండించుకొని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చూడండి ఎంత బాగుంది చూడండి, దుంపలు ఎంత బాగున్నాయి చూడండి.